నమస్తే, welcome to T V forty nine news. Kapileswarapuram మండలం అంగర గ్రామంలో అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ తెలుగుదేశం అధికారి పార్టీ అధికార ప్రతినిధి పుత్సల శ్రీనివాస్ ఆధ్వర్యంలో టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పుత్సల శ్రీనివాస్ అంగర గ్రామంలో గల టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆంధ్రులు ఆత్మ గౌరవమనే నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారన్నారు. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టి సంచలనం సృష్టించారన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవులు అనే ఎన్టీఆర్ తన సిద్ధాంతం అనుసరించి పేదలకు కూడు గుడ్డ గూడు కల్పించారని టీడీపీ అధికార ప్రతినిధి పుత్సల శ్రీనివాస్ మీడియాకు వివరించారు. ఎన్టీఆర్ ఆశయ సాధనకు సీఎం చంద్రబాబు నాయుడు విశేష కృషి చేస్తున్నారని పుత్సల శ్రీనివాస్ పేర్కొన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా భావించి సీఎం చంద్రబాబు పాలన కొనసాగుతుందని పుత్సల అన్నారు. ముందుగా తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి గాంధీ సెంటర్లో టీడీపీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యకర్తలకు పార్టీ సభ్యత్వ గుర్తింపు కార్డులు అందజేశారు. అంగర, పడమర, కండ్రిక గ్రామ టీడీపీ శ్రేణులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నయ్య ఒకసారి లైన్ అన్నయ్య. వెళ్ళు వెళ్ళు వేసేస్తారు వెళ్ళు. ఇంకో ఏమయ్య, ఇంకా ఇంకా వెనకెళ్ళిపోండి అందరూ, ఇంకా వెనకెళ్ళండి అలాగే.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వేగల జోగేశ్వరరావు నాయకత్వం, వేగల జోగేశ్వరరావు నాయకత్వం, వేగల జోగేశ్వరరావు నాయకత్వం.
ఇలా చూడు చిన్నగారా, ఎలాగా ఏటి ఇలా చూడాలి. ఓకే బాబాయ్, బాబాయ్ ఎలాగా బాబాయ్ సారీ.
మరియు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన ప్రీతం శాసనసభ్యులు శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు గారి ఆదేశానుసారం తెలుగుదేశం పార్టీ నలభై మూడవ వార్షికోత్సవ దినోత్సవ సందర్భంగా రామారావు విగ్రహానికి నివా పూలమాల వేసి నివాళులర్పించి తదుపరి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ పార్టీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు పార్టీ ప్రారంభించడం జరిగింది. ఆ రోజు దేశంలో కాంగ్రెస్ గాలే ఉండేది. ఎన్నో ఇబ్బందుల మధ్యన, ఎన్నో ఒడిదుడుకుల మధ్యన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు నడి రోడ్డుపై ఒక వ్యాన్ మీద రాష్ట్రమంతా తిరిగి అతి తక్కువ కాలంలో అఖండ విజయం సాధించి ఈ రాష్ట్రంలో ఎన్నో మార్పులు శ్రీకారం చుట్టారు. కూడు గూడు నీడ అని విధానంతో పేదవాడికి పెన్షన్ పెట్టింది ఆయనే, పేదవాడికి గృహ నిర్మాణం చేసింది ఆయనే, అదేవిధంగా జనతా వస్త్రాల పంపిణీ కూడా చేసింది ఆయనే అన్న మాట మర్చిపోకూడదు. ఇంతేకాకుండా ఆ రోజు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ స్టార్ట్ చేసింది కూడా నందమూరి ఎన్టీ రామారావు సంక్షేమమే. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా ఈ పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ కూడా ఎప్పుడు పనిచేస్తూ రావడం జరుగుతుంది. గెలిచినా ఓడినా ఒకటే సిద్ధాంతం, ప్రజల కోసం పోరాడే పోరాడే పార్టీ తెలుగుదేశం పార్టీ. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజలు నిరంతరం ప్రజల కోసం పోరాడే కార్యకర్త తెలుగుదేశం కార్యకర్తని ఈ విధంగా ఈ ఈ సందర్భంగా మనవి చేసుకున్నాం. ఇక ముఖ్యంగా ప్రజలందరినీ గమనించాల్సింది, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన పరిపాలన అంతా మీకు తెలుసు. అప్పుల భారం, గూండా రాజ్యం, దోపిడీ భారం, ఇటువంటి క్లిష్ట పరిస్థితిలో ఎన్నో మంది ఎంతో మంది మీద కేసులు, దాడులు, దౌర్జన్యాలు. కానీ మీరందరూ కూడా ఎంతో మంచి ఆలోచన చేసి రెండు వేల ఇరవై నాలుగులో మరలా కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ రాష్ట్రాభివృద్ధికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన యువనేత లోకేష్ గారు కలిపి నిరంతరం శ్రమిస్తున్న మాట మీ అందరికీ తెలిసిందే. కొన్ని సంక్షేమాలు ఆలస్యమైనా తప్పకుండా అమలు చేస్తారని దాంట్లో ఎటువంటి సందేహం అక్కర్లేదని సంయమనంతో కొద్ది ఓర్పుతో ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటూ ఈ సందర్భంగా పార్టీ పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్త కూడా ఈవేళ రేపట్లో సభ్యత్వ కార్డులు అందజేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ నమస్కారం.